హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో Karimnagar corporation నగరపాలక సంస్థ 6వ డివిజన్ కార్పొరేటర్ దొంగ సర్టిఫికెట్ వ్యవహారం ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. Karimnagar corporation నగరపాలక సంస్థ 6వ division corporator Kola Maruthi Reddy BC కాదని ఆ సర్టిఫికెట్ రద్దు చేస్తూ కలెక్టర్ పమేలా సత్పతి ఆదేశాలు జారీ చేశారు. మాలతి బీసీ కాదని గతంలోనే కలెక్టర్ తేల్చగా అప్పటి కరీంనగర్ జిల్లా మంత్రి gangula kamalakar కార్పొరేటర్కు అండగా నిలిచి బీసీ హోదాలో పదవులు కొనసాగే విధంగా తోడ్పాటునందించగా దీనిపై బీసీ సంక్షేమ శాఖ స్టే విధించింది. మళ్లీ విచారణకు ఆదేశించింది. ఈ క్రమంలో ప్రస్తుత కలెక్టర్ సైతం మాలతి బీసీ కాదని ఆమె సర్టిఫికెట్ను రద్దు చేశారు. 2020 సంవత్సరంలో జరిగిన నగరపాలక సంస్థ ఎన్నికల్లో బీసీ మహిళకు రిజర్వ్ చేసిన 6వ డివిజన్ నుంచి టీఆర్ఎస్ అభ్యర్థిగా కోలా మాలతి పోటీ చేసి గెలుపొందారు. ఆ ఎన్నికల్లో తాను బీసీ డి మున్నూరు కాపని మాలతి సర్టిఫికెట్ జతపరిచారు. అయితే మాలతి బీసీ కాదని రెడ్డి కులస్తురాలంటూ సాదవేని వినయ్ అనే న్యాయవాది కోర్టును ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో శశాంక కలెక్టర్గా ఉన్న సమయంలో మాలతి బీసీ కాదని ఓసీ అని తేల్చారు. గెజిట్ నోటిఫికేషన్ కూడా జారీ చేశారు. ఈ నిర్ణయంపై స్టే విధించిన బీసీ సంక్షేమ మంత్రిత్వ శాఖ మళ్లీ విచారణ చేపట్టాలని కలెక్టర్ను ఆదేశించింది. అసెంబ్లీ ఎన్నికలు ముగిసి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ ఫైలుకు కదలిక వచ్చింది. తాజాగా విచారించిన కలెక్టర్ బీసీ అనే ఆధారాలు మాలతి సరిగా చూపలేకపోయారని ఆమెకు కరీంనగర్ తహసీల్దార్ కార్యాలయం జారీ చేసిన బీసీ సర్టిఫికెట్ను రద్దు చేస్తున్నట్లు ప్రొసీడింగ్స్ జారీ చేశారు. కాగా మాలతి బీసీ సర్టిఫికెట్ రద్దు చేస్తూ జారీ చేసిన ప్రొసీడింగ్స్ ను బీసీ సంక్షేమ మంత్రిత్వ శాఖకు అందించి స్టే ఎత్తివేయించేందుకు పిటిషనర్ ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఇదిలా ఉంటే కలెక్టర్ నిర్ణయంపై కోర్టుకు వెళ్లేందుకు కూడా సదరు కార్పొరేటర్ సిద్ధమవుతున్నట్టు తెలిసింది. దొంగ సర్టిఫికెట్లో 4 సంవత్సరాలు పదవి అనుభవించిన మాలతీరెడ్డిని తొలగించాలని ప్రముఖ న్యాయవాది మొదటి నుండి ప్రభుత్వానికి ఫిర్యాదు చేసి న్యాయ పోరాటం చేసిన సాదవేని వినయ్ మాటల్లోనే.
నమస్కారం అందరికీ. 2020లో స్థానిక కరీంనగర్ మున్సిపల్ ఎలక్షన్స్లో జరిగిన ఎలక్షన్స్ 6వ డివిజన్ సంబంధించి కేసు ఇది. అప్పుడు కోల మాలతి గారు ఒక ఫేక్ బీసీ సర్టిఫికేట్ పెట్టుకొని గెలవడం జరిగింది. అధికారులను మోసం చేసింది, ప్రజల్ని మోసం చేసింది, గవర్నమెంట్ మోసం చేసింది, మోసం చేసి గెలవడం జరిగింది. దాని తర్వాత ఓసీ అని చెప్పి తెలిసిన తర్వాత నేను అప్పుడు ఉన్న స్థానిక కలెక్టర్ శశాంక సార్కి ఒక దరఖాస్తు ఇవ్వడం జరిగింది. సార్, వీళ్ళు బీసీలు కాదు, వీళ్ళు ఓసీలు అని చెప్పి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దాని మీద నా దరఖాస్తు మీద అప్పుడున్న కలెక్టర్ డీటెయిల్గా ఎంక్వైరీ చేపించి ఒక 6 నెలలు ఎంక్వైరీ చేయించి వాళ్ళు బీసీలు కాదు అని చెప్పి ఒక రాజముద్ర వేసి గెజెట్ కాపీ రిలీజ్ చేసిర్రు అప్పుడున్న కలెక్టర్. దాని తర్వాత అప్పుడున్న స్థానిక మాజీ మంత్రి gangula kamalakar గారు దీన్ని స్టే ఇచ్చిర్రు ఆమెకు. వాళ్ళు బీసీ కాదని చెప్పి కలెక్టర్ చెప్పినాక కూడా మంత్రి గారు అప్పుడు స్టే ఇచ్చి, మాజీ మంత్రి గారు దాన్ని స్టే ఇచ్చి ఇన్ని రోజులు 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు పీరియడ్ అయిపోయేదాకా టైం పాస్ చేసి దాన్ని ఆయన డెస్కుల్ని దాచుకొని ఆ మూమెంట్ చేయకుండా దాన్ని ఫార్వర్డ్ చేయకుండా దాన్ని ఆపేసిండు.
ప్రభుత్వం చేంజ్ అయిన తర్వాత మన స్థానిక మంత్రి గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారికి, మన స్థానిక కలెక్టర్ మేడంకు ఒక దరఖాస్తు చేయడం జరిగింది. సార్, ఇట్లా ఇట్లా ఉన్నది, ఇష్యూ ఉన్నది అయ్యా, ఇష్యూ ఉన్నది ఇది, దీన్ని వెంటనే మీరు ప్రొసీడ్ చేయాలి అని చెప్పంటే దాన్ని టేకప్ చేసి ఆ ఫైల్ని మూవ్ ఫార్వర్డ్ చేసి చూసుకుంటే ఎవరికైతే న్యాయాలు ఉన్నాయో వాళ్ళకే ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడున్న కలెక్టర్ మేడం కూడా ఆర్డర్ పాస్ చేసింది. వాళ్ళు బీసీ ఎట్టి పరిస్థితుల్లో బీసీ కాదు, వాళ్ళ దగ్గర ఎటువంటి ఆధారం లేదు నిరూపించుకోవడానికి అని చెప్పి కలెక్టర్ గారు పొన్నం గారు తేల్చి చెప్పడం జరిగింది దీన్ని. సో ఈ విధంగా నా రిక్వెస్ట్ ఏంటంటే వెంటనే ఆమె ఎన్నికల్ని రద్దు చేయాలని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారిని కోరుతున్నాను. ఎందుకంటే ఇన్ని రోజులు ఒక దొంగ సర్టిఫికేట్ పెట్టుకొని చలామణి అవుతున్న కార్పొరేటర్ కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆమెను కంటిన్యూ చేయకుండా వెంటనే యాక్షన్ తీసుకొని ఆమెను డిస్క్వాలిఫై చేసి ఇన్ని రోజులు ఆమె తీసుకున్న ప్రజా డబ్బును కూడా వాపస్ మున్సిపల్ కరీంనగర్కు మున్సిపాలిటీకి ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. కోల మాలతి గారు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఇద్దరు రెండు కలెక్టర్లు కలిసి మీరు బీసీ కాదని చెప్పిన తర్వాత కూడా మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటే వెంబడే మీరు రాజీనామా చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. కలెక్టర్ మేడంకి ప్లస్ మన స్థానిక మంత్రి గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి రెండు చేతులు ఎత్తి thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఒక బీసీకి న్యాయం చేసే పదంలో మీరు నడుస్తున్నందుకు గతంలో ఇట్లాంటి ఎన్నో చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇది ఒకటి ఎలక్షన్స్ 5 సంవత్సరాలకు ఒకసారి ఉంటుంది. దీన్నే ఇంతకాలం ఆపితే ఇప్పుడు ఏదైనా గవర్నమెంట్ జాబులు ఎవరికైనా గవర్నమెంట్ జాబులు ఇట్లాంటి పరిస్థితి ఏర్పడితే జీవితాంతం బాధపడాల్సి ఉంటుంది. ఇట్లాంటి మంత్రులు ఉంటే, మాజీ మంత్రి gangula kamalakar గారు ఉంటే దీన్ని ఎన్ని రోజులు ఉంటుందో దాన్ని అన్ని రోజులు అట్లనే ఆపుతూ ఉంటాడు, బీసీలకు అన్యాయం చేస్తూనే ఉంటారు. ఈ విధంగా పొన్నం ప్రభాకర్ గారికి మాత్రం మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేసుకుంటాను. ఎందుకంటే బీసీలకు సపోర్ట్ చేసే విధానంలో ఫస్ట్ ఆయన ప్రాసెస్ చేసిండు. Thank you, thank you. Me Sadhavini Vinay advocate.